మామూలుగా నేను నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాను. ఈ సినిమా మీద చూసి మాస్క్ బాగా దగ్గరగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ చిత్రం చేశాను. అందులో మోహన్ లాల్, సత్యరాజ్, అమలాపాల్ ముగ్గురు క్రేజ్లో ఉన్నారు కాబట్టి నాకు ఆల్మోస్ట్ ఆల్ బిజినెస్ కూడా అయిపోయింది.
దాదాపు ఈయన సపోర్ట్తో, ఈయన మద్దతుతోనే మ్యాక్సిమం గెలిచే పొజిషన్లో ఉండి ఆ రేంజ్లో ఉండటం జరుగుద్ది. ఆయన రాత్రి పగలు మొత్తం అందరితోనూ సన్నిహితంగా ఉండి అట్లా ఎమ్మెల్యేని గెలిపించుకునే రేంజ్లో ఉండేవాడు కృష్ణారెడ్డి. తను ఒక బాలకృష్ణ గారి అభిమానిగా ఒక నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్గా ఎంటర్ అయ్యి ఎన్నో విజయవంతం చిత్రాలు చేసి ఇవాళ ఇద్దరు ఇద్దరే చేస్తున్నారు. ఈ ఇద్దరు ఇద్దరేకి ఒక ప్రొడ్యూసర్, ఒక ప్రముఖ ప్రొడ్యూసరు చిత్తూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రామకృష్ణకి ఒకసారి ఆ సినిమా చూసి మీరు చెప్పండి, చేయొచ్చా చేయొద్దా అని అంటే, రామకృష్ణ అర్జెంటుగా చేసేయండి, చాలా పెద్ద సినిమా, బ్రహ్మాండంగా ఉంటుంది, అక్కడ పెద్ద హిట్ చేయండి అని చెప్పి చెప్పాడు. చెప్పే లోపలే మా కృష్ణారెడ్డి అడ్వాన్స్ అయిపోయి తను కొనుక్కొచ్చేయటం జరిగింది. సో అంత మంచి సినిమాని వాళ్ళు కృష్ణారెడ్డి కొనటం జరిగింది. ఎన్టీ రామారావు గారు అభిమానులుగా సినిమా రంగానికి వచ్చి ఒక అశ్విని దత్ గారు కానీ, ఒక వైవిఎస్ చౌదరి గారు కానీ, అలాగే బాలకృష్ణ గారు అభిమానులుగా ఒక భార్గవార్స్ గోపాల్ రెడ్డి గారు కానీ, కృష్ణప్రసాద్ గారు కానీ, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఎంతో సక్సెస్ అయ్యారు. వాళ్ళ కోవలోనే ఇప్పుడు మా కృష్ణారెడ్డి గారు కూడా వచ్చారు. డెఫినెట్గా వాళ్ళ రేంజ్కి కృష్ణారెడ్డి గారు ఎదగాలని ఈ సినిమా ఆల్రెడీ ఫస్ట్ మన ప్రెస్కి వెళ్ళే ముందే సినిమా అమ్మేయటం జరిగింది. సో సినిమా అమ్మేయటం జరిగిందంటే సినిమా ఎంత సక్సెస్ఫుల్గా ఉందో అర్థమవుతుంది. మన క్యాస్టింగ్గా చూసుకుంటే ఇవాళ జనతా గ్యారేజ్ పాతప్పుడు అభిమన్యుగా చేశాడు ఆయన, కృష్ణప్రసాద్ గారు ప్రొడ్యూసర్గా చేశాడు, మోహన్ లాల్ గారు కానీ, ఈ మధ్య గుండు గెటప్లో బాహుబలిలో కట్టప్ప క్యారెక్టర్గా సత్యరాజ్ గారు, అలాగే ఆమ్లాపాల్ మనకి ఎన్నో సినిమాలు చేసిన ఇద్దరు అమ్మాయిలు కానీ, మనకి ధనుష్కి రీలైఫ్ తెలుగులో ధనుష్ ఉన్నాడని తెలియజేసింది రఘువరన్ బీటెక్.
మీడియా మిత్రులందరికీ, వేదికలు అందించిన పెద్దలందరికీ, ప్రసన్న కుమార్ గారికి, శోభారాణి గారికి, లోహిత్ గారికి, సాయి వెంకట్ గారికి, నిర్మాత కృష్ణారెడ్డి గారికి, అలాగే మిత్రులకి నా నమస్కారాలు. ఇద్దరు ఇద్దరే ఇద్దరు లెజెండ్స్ నటించిన సినిమా. వాళ్ళ అభిమానులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఈ సినిమా అన్ని చోట్ల మంచి ఆదరణ పొందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్కడ చాలా పెద్ద హిట్ సినిమా, నేను కూడా విన్నాను.
ఈ సినిమా ట్రైలర్ కూడా చాలా బాగుంది. అలాగే కృష్ణారెడ్డి గారు, ఆయన నాకు చాలా సంవత్సరాలు ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఆయన గురించి నేను వింటూనే ఉన్నాను. బట్ మేము సినిమాలు చేయలేదు నా సినిమాలు అది. బట్ ఇది వెరీ గుడ్ డిస్ట్రిబ్యూటర్. మంచి టేస్ట్ సినిమాలు చాలా సినిమాలు చేశారు ఆయన. అలాగే ఈ సినిమా కూడా మంచి ఆడే సినిమా నమ్మకంతో చూసి కొన్నారు. ఒక డిస్ట్రిబ్యూటర్ చూసి సినిమా చేశారంటే డెఫినెట్లీ మంచిగా ఉంటేనే చేస్తారు. అలాగే ఈ సినిమా తన సినిమా ఆల్రెడీ బిజినెస్ చేసి అన్నారు. ఆ సినిమా కొన్న డిస్ట్రిబ్యూటర్లందరికీ మంచి కలెక్షన్స్ వచ్చి వాళ్ళకు లాభాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ టాప్ టెక్నీషియన్సే, ఆర్టిస్టులు కూడా, కాబట్టి సూపర్ సక్సెస్ అవుతుంది. ఆల్ the best team అందరికీ. Thank you.
వేదికను అందించిన పెద్దలకి, మీడియాకు, మిత్రులకి. ఒక సినిమా సక్సెస్ కావాలంటే టాప్ టెక్నీషియన్స్ ఉండాలి, లేదా టాప్ ఆర్టిస్టులు ఉండాలి. కానీ ఇద్దరు ఇద్దరిలో టాప్ టెక్నీషియన్స్ ఉన్నారు, టాప్ ఆర్టిస్టులు ఉన్నారు. ఇంకా సక్సెస్కి లోటు లేదని మనకి తెలుస్తోంది. Because already Krishna Reddy గారు ఏరియాస్ అన్నీ అమ్మేశాను అన్నారు. That is another advantage. డెఫినెట్గా ఈ చిత్రం చాలా పెద్ద హిట్ అవుతుంది.
Iddaru Iddare నిర్మాత కృష్ణారెడ్డి గారు మరి ఈ సినిమా మలయాళంలో హిట్ అయిన సినిమాని తీసుకొచ్చి తెలుగులో మంచి ఫ్యాన్సీ రేటు కొని తెలుగులో రిలీజ్ చేయడం అంటే చాలా, ఎందుకంటే కృష్ణారెడ్డి గారికి 20 సంవత్సరాల అనుభవం డిస్ట్రిబ్యూషన్ రంగంలో ఉంది. అయితే సినిమా నిర్మించడం ఈజీయే, సినిమాను కొనుక్కరావడం కూడా ఈజీయే, కానీ సినిమా రిలీజ్ చేయడమే కష్టం. అయితే డిస్ట్రిబ్యూటర్గా 20 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఈ సినిమాని ఫస్ట్ ప్రెస్ కంటే ముందే అమ్మేయడం అంటే ఆయనకున్న అనుభవం, అంటే దానివల్లనే సక్సెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ రంగంలో ఉన్న వాళ్ళు ఈ సినిమాని ఈజీగా మార్కెట్ చేయగలరు. సో ఆ విధంగా ఈ సినిమా మేము ఇప్పుడు లాంచ్ చేసాము. ట్రైలర్స్ చాలా అద్భుతంగా ఉందండి, వెరీ యాక్షన్ మూవీ. అందరూ కూడా కాస్టింగ్ మోహన్ లాల్ గారి దగ్గర నుంచి ఇప్పుడు మోహన్ లాల్ గారు రన్నింగ్లో జనతా గ్యారేజ్ హిట్, ఆయన హిట్ నడుస్తుంది. Music director Gopi Sundar present hit. అంటే అన్నీ ఇక్కడ ఉన్న కాస్టింగ్ అందరిది కూడా రన్నింగ్లో హిట్ మూవీస్ నడుస్తూ తెలుగులో ఉన్నాయి. ఇంకొకటి మలయాళం సినిమాలు కూడా తెలుగులో అన్ని హిట్లే అయ్యాయి ఈ మధ్యన.
నటుడిగా నేను ఈ మధ్య మలయాళంలో ఒకటి యాక్ట్ చేస్తున్నా. అక్కడ ఆశ్చర్యం ఏంటంటే అక్కడ సూపర్ స్టార్ ఎవరైనా అడిగితే అల్లు అర్జున్ అని చెప్పారు. నాకు ఎంత గొప్పగా అనిపించిందంటే మన అల్లు అర్జున్ అక్కడ సూపర్ స్టార్. అంటే కళాకారుల్ని, ప్రతిభ ఉన్న కళాకారులని ఎవరు ఎక్కడైనా ఆదరిస్తారనడానికి ఇది నిదర్శనం. ఈరోజు కృష్ణారెడ్డి గారు బహుశా ఆయనకి పట్టు తెలుసు అనుకుంటా, పైకొచ్చే పట్టు. అంటే ఇప్పటికీ బాహుబలి రిలీజ్ అయినా కూడా ఆ కట్టప్ప అనే పేరుతో ఇంకా సస్పెన్స్ నడుస్తూనే ఉంది, ఆ క్వశ్చన్ అనేది ఇంకా నడుస్తూనే ఉంది, రాజమౌళి గారు క్రియేట్ చేసింది. అట్లా అందరూ ఒక మంచి ఫామ్లో ఉన్న వాళ్ళందరినీ ఒక పోస్టర్ మీద కనపడితే ఒక ఎంత అద్భుతంగా ఉంటుంది. ఒక all legends are there in the film. అంత అద్భుతమైన సినిమాని ఆయన తెలుగులో చేస్తా ఒక మంచి వినోదాన్ని పండించడానికి సిద్ధపడ్డందుకు ఆయనకి అభినందన తెలుపుతూ ఈ దీంట్లో భాగమైన వేదిక మీద ఉన్న అందరికీ అభినందనలు తెలుపుకుంటూ సెలవు.